Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రజా చైతన్య కెరటం గద్దర్ అని ప్రముఖ వైద్యులు డాక్టర్ యల్ మురళీధర్ అన్నారు. సాహితీ కళా వేదిక ఆధ్వర్యంలో ప్రజా వాగ్గేయకారుడు స్వర్గీయ గద్దర్ స్మారక సంచిక సాంగ్ మార్చ్ పుస్తక పరిచయ సభ వనపర్తిలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ మురళీధర్ మాట్లాడుతూ గద్దర్ తన జీవిత కాలమంతా ప్రజా సమస్యలపై పాటను ఆయుధంగా చేసుకుని పోరాడారని, ప్రజల్లో చైతన్యాన్ని రగిలించారని అన్నారు. దాదాపు నూట డెబ్బై మంది కవులు రచయితలు గద్దర్ ఉద్యమ జీవితాన్ని వ్యక్తిత్వాన్ని వ్యాసాలు కవితలు పాటల రూపంలో ఒక సంచికగా వెలువరించడం అభినందనీయమని అన్నారు. సాహితీ కళా వేదిక జిల్లా అధ్యక్షుడు పలుస శంకర్ గౌడ్ మాట్లాడుతూ మలిదశ తెలంగాణ ఉద్యమంలో గద్దర్ పాటలు ఎంతో మందిని ప్రభావితం చేశాయని, ఆనాటి ఉద్యమానికి ఊపిరిగా నిలిచాయని వివరించారు. బహుజన కెరటాలు మాస పత్రిక వారు వెలువరించిన ఈ సంచికలోని విషయాలను వ్యాఖ్యాత బైరోజు చంద్రశేఖర్ సభకు పరిచయం చేశారు. ఈనాటి కార్యక్రమంలో కవి జనజ్వాల వనపర్తి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మోహన్ కుమార్ యాదవ్, ఆర్డీఎస్ సంస్థ నిర్వాహకురాలు చిన్నమ్మ థామస్, కందూరు నారాయణ రెడ్డి, బండారు శ్రీనివాస్, మల్యాల బాలస్వామి, గంధం నాగరాజు, భక్తుల శ్రీనివాసులు, రాజారాం ప్రకాష్, ఖమర్ రహమాన్, సత్తార్, డాక్టర్ తూర్పింటి నరేష్ కుమార్, ఉప్పరి తిరుమలేష్, శాంతన్న, పావనం చంద్రశేఖర్, ప్రవీణ్ కుమార్, స్వామి శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వెన్నులో తూట ఉన్న వేలాది పాటలల్లి, వెన్నులో తూట ఉన్న వేలాది పాటలల్లి, వెనుకబడ్డ జనులకు వెనుకబడ్డ జనులకు వెలుగై నిలిచినావు. పల్లె పల్లె జనులకు పాటలా మూటలిచ్చరే, పల్లె పల్లె జనులకు పాటలా మూటలిచ్చి పాలకులపై చెంగు సైరను దినావు. నీ పాట అరే నీ పాట నీ పాట మరవలేము గద్దరన్న, నీ రూపాన్ని విడవలేము మేమన్నా, నీ పాట మరవలేము గత.
ఇక్కడ గద్దరన్న ఇక్కడ తేడా లేనిదెక్కడా చంద్రబాబు నాయుడు, కేసీఆర్ ఇక్కడ లగడపాటి అక్కడ. ఇది అట్లా కానీ ఆ రకంగా చూసినప్పుడు ఘంటసాల పాడినటువంటి పాటలో మదన మనోహర సుందర నారి అనే పాటను తలపించేటట్లుగా అన్న అద్భుతంగా జానపద బాణిలో మదన సుందారి మదన సుందారి నీలల్లా కదిలేటి నీ నీడను చూసి మదన సుందారి ఆయన పాడే గాత్రం, ఆ గాత్రంలో ఆ మంద్రం అద్భుతంగా మదన సుందారి మదన సుందారి దారిన ఓ వంగ దొరగాడు చూసే మదన సుందారి మదన సుందారి మదన సుందారి సందులగా సిండు సైగా చేసిండు మదన చేసిండు ఆ ఆరి కొడుకో నా కొడుకు అంటే ఆ అన్న గాత్రంలో కొడుకో అది మనకు మనం అంటే ఆర్టిఫిషియల్ అవుతుంది, అది ఆ గాత్రంలో ఒరిజినాలిటీగా వస్తుంది. మనం అంటే అది కొడుకో అంటే మనం కావాలని ఆయన అనుకరించినట్టు ఉంటది. కానీ భద్రం కొడుకో కొడుకో కుమరన్న జరా పైలం కొడుకో, రిక్ష ఎక్కే కాడ తొక్కే కాడ దిగే కాడ మలుపు కాడ పైలం కొడుకో నా కొడుకో కుమరన్న జరా భద్రం కొడుకో. ఈ పాటలు ఇంత అద్భుతంగా ఉండడం వలన ఆ రోజు నిజంగా ఆ పాటలన్నింటినీ కూడా ఆ పల్లవులు చరణాలు కొన్ని నేర్చుకున్నాను. అటువంటిదే మరి మన ఊరు గాని ఊరు, మన పల్లె గాని పల్లె, ఇది పట్నం కొడుకో కొడుకో కొమురన్న జరా పైలం కొడుకో. నిజంగా పట్నానికి పోయినటువంటి కొత్త వాడికి చెప్పేటటువంటి సూచన, మన ఊరు గాని ఊరు, మన పల్లె గాని పల్లె, ఇది పట్నం. పట్నంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రిక్ష ఎక్కే కాడ, తొక్కే కాడ, మలుపు కాడ, దిగే కాడ భద్రం అని చెప్పడం అంటే ఆ చిన్నపిల్లలకు మనంగా మన ఇంట్లో మన పిల్లలకు చెప్పినంత అద్భుతంగా సాహిత్యాన్ని కూర్చి రచించి జనానికి అందించినటువంటి ప్రజా గాయకుడు, ప్రజా వాగ్గేయకారుడు గద్దరన్న. ఆ తర్వాత అద్భుతమైనటువంటి దాని అర్థం కూడా ఇప్పుడు తెలియదు. జం జమ్మల్ బరీ why కాలాజరి, జం జమ్మల్ బరీ why కాలాహరి, జం జమ్మల్ బరీ why కాలాజరి, జం జమ్మల్ బరీ why కాలాజరి అనేటటువంటి పాట కూడా చాలా పాపులర్ అయింది. ఆ తర్వాత అన్న గద్దరన్న మన బాలన్న ఇంతకుముందే వాడిండు, నాకు చాలా ఇష్టమైనటువంటి పాట.